Hi viewers, welcome to Telugu Wallet. Indian Premier League 2025 season qualifier 1లో పంజాబ్ Kings పై ఘన విజయం సాధించి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే నాలుగోసారి ఫైనల్కి చేరుకుంది. ఇక ఈ విజయంతో బెంగళూరు జట్టు అభిమానుల్లో నూతన ఉత్సాహాన్ని నింపగా, కెప్టెన్ రజత్ పాటిదార్ తన జట్టులోని ఓపెనర్ ఫిల్ సాల్ట్, స్పిన్నర్ సుయాష్ శర్మపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అండ్ ముల్లన్పూర్లో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ స్పష్టమైన ఆధిపత్యం కనబరిచింది. మొదట బౌలింగ్లో జోష్ హజల్వుడ్, యష్ దయాల్ అండ్ భువనేశ్వర్ కుమార్, రోమియో షెఫర్డ్ సహా బౌలర్లందరూ కలిసి పంజాబ్ కింగ్స్ను కేవలం 101 పరుగులకి కట్టడి చేసేశారు. అండ్ స్పిన్నర్ సుయాష్ శర్మ తన అద్భుత బౌలింగ్తో కేవలం 17 పరుగులకి 3 వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the match అవార్డును అయితే అందుకున్నాడు. అనంతరం బ్యాటింగ్లో ఓపెనర్ ఫిల్ సాల్ట్ కేవలం 27 బంతుల్లోనే అజేయంగా 56 పరుగులు చేయడం ద్వారా ఆర్సీబీను కేవలం 10 ఓవర్లలో గెలుపు దిశగా నడిపించాడు. కెప్టెన్ రజత్ పాటిదార్ మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ, ఫిల్ సాల్ట్ పెద్ద ఇన్నింగ్స్ ఆడాడు, నేను అతనికి పెద్ద అభిమాని. డగౌట్లో నుండి అతన్ని చూస్తుండడం ఓ ఆనందకర అనుభూతి. అలాగే సుయాష్ బౌలింగ్ చేసిన తీరు అద్భుతం. అతను స్టంప్స్ ను టార్గెట్ చేస్తూ లైన్స్ అండ్ లెంత్ తో బౌలింగ్ చేసినట్లుగా అండ్ ఎప్పుడు అతనికి స్పష్టమైన ఆలోచనలు ఇవ్వాలనుకుంటా అన్నట్టు చెప్పుకొచ్చాడు. కొన్ని పరుగులు ఇచ్చినా నాకు అభ్యంతరం లేదు అని, కానీ అతను తన పంతాన్ని తెలుసుకొని బౌలింగ్ చేయడం తనకి గర్వకారంగా ఉంది అని అన్నాడు. అయితే పాటిదార్ తన ప్రసంగంలో విరాట్ కోహ్లీని ప్రత్యేకంగా ప్రస్తావించకపోవడం అనేది కొంతమందిలో ఆసక్తికర చర్చకు దారితీస్తుంది. kohli ఆ మ్యాచ్లో కేవలం 12 పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. కానీ అతని ప్రస్థానం అంతేం కాదు. వాస్తవానికి ఈ మ్యాచ్లో kohli అధికారిక కెప్టెన్ కాకపోయినా షాడో కెప్టెన్ పాత్రను పోషించాడు. ఫీల్డింగ్ సెట్టింగ్లు, బౌలర్లకు సూచనలు ఇచ్చే విషయంలో అతని వ్యూహాత్మక నైపుణ్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఈ సీజన్ మొత్తాన్ని గమనిస్తే kohli ఇప్పటి వరకు 614 పరుగులతో అత్యుత్తమ ఫామ్లో ఉన్నాడు. వ్యాఖ్యాత నవజోత్ సింగ్ సిద్ధు కూడా పాటిదార్ కూడా kohli మాట వింటాడు అని అభిప్రాయపడ్డాడు. ఇది kohli జట్టులో ఉన్న ప్రభావాన్ని, గౌరవాన్ని స్పష్టం చేస్తుంది. ఇది kohli జట్టులో ఉన్న ప్రభావాన్ని, గౌరవాన్ని స్పష్టం చేస్తుంది. మరి ఎందుకు kohli గురించి ప్రస్తావించలేదు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి.